Hello guys, welcome back to our channel Hansi Fashion World. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం మీషో శారీస్ చూద్దామండి. అండ్ నేను చూపించే శారీస్ అన్ని under 500 saris. So first one వచ్చేసి పింక్ శారీ అండి. ఇది 350 అలా పడింది. ఇది కాటన్ శారీ అండి. మనకి మొత్తం శారీ మొత్తం ప్రింటెడ్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ శారీ. ఇది కాటన్, 100% వాషబుల్ అండి. ఇది మనం మెషిన్ లో కూడా అండ్ హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు. ఇది వచ్చేసి white colour blouse, opposite white colour blouse ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ బ్లౌజ్. ఇది దీనికి కాకుండా చాలా శారీస్ కి మ్యాచ్ చేయొచ్చు. మనం ఇది శారీ లాగా కాకుండా టాప్ లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది మనం ఇది బాడీ పార్ట్ కి వేయాలి, ఇది కిందికి స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ మనకి అరౌండ్ 350 చేంజ్ అలా పడింది. చాలా బాగుంది క్వాలిటీ. నేను చూపించే శారీస్ అన్ని 500 బిలోనేనండి. చాలా బాగున్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఈ శారీ నచ్చితే ట్రై చేయండి. కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ శారీ అండి. ఇది డోలా సిల్క్ శారీ. చాలా బాగుంది క్లాత్, చాలా లైట్ వెయిట్ ఉంది, ఫుల్ షైనింగ్ తో ఉంది. ఇది మనకి ఫ్యాన్సీ లుక్ క్రియేట్ అవుతుంది ఈ శారీ. మీకు శారీ పిక్ పక్కనే యాడ్ చేస్తాను, అప్పుడు శారీ ఓవరాల్ లుక్ మీకు అర్థమవుతుంది. సో శారీ మాత్రం 100కి 200% వర్త్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది, ఈ క్వాలిటీ బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారండి. చూడండి, చాలా బాగుంది కదా. అండ్ ఇది మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారు. కలంకారీ డిజైన్ అండి. మనకి కలంకారీ, పోచంపల్లి, బాందిని ఇవి ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు. పటోలా ఇలాంటివి ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు. సో మనం ఎప్పుడు కట్టినా మనకి ట్రెండింగ్ లోనే ఉంటాము. ఇది వచ్చేసి పళ్ళు, సేమ్ రన్నింగ్ లోనే పళ్ళు ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది శారీ. హ్యాపీగా డ్రేప్ చేసుకోవచ్చు అండ్ క్యారీ చేయడం కూడా చాలా ఈజీ. సో ఖచ్చితంగా ట్రై చేయండి. బ్లాక్ అండ్ వైట్ చాలా మంది ఫేవరెట్ కలర్ కదా బ్లాక్. సో చాలా బాగుంది. ఇక్కడ మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు, ఎలిఫెంట్స్ అండ్ పీకాక్స్. చాలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బ్లాక్ అండ్ వైట్ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చూడండి. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకి ఇక్కడ గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారండి, జరీ బార్డర్ ఇచ్చారు. సో ఈ బార్డర్ వల్ల మనకి ఇది ఫ్యాన్సీ శారీ లుక్ క్రియేట్ అవుతుంది అనమాట. సో చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది కదా జరీ బార్డర్ ఉంటే. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లెనిన్ కాటన్ శారీ అండి. Pink and white colour combination లో ఉంది. చాలా బాగుంది. లెనిన్ కాటన్ మనకి ఎలా కడితే అలా స్టిఫ్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. White and pink, baby pink, thick pink, white వచ్చింది, కలర్ కాంబినేషన్ వచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు ఇచ్చారు. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది పళ్ళుకి. మనకి ఇక్కడ మాత్రం మనకి క్రాస్ లైన్స్ ఇచ్చారు. శారీ మొత్తం క్రాస్ లైన్ వస్తుంది. అండ్ బార్డర్ కి ఇలా చిన్నగా సిల్వర్ బార్డర్ ఇచ్చారు. సో మనకి దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు బ్లౌజ్. ఇది చాలా బాగుంది క్వాలిటీ. సో అండర్ 500 చాలా బాగుంటుంది క్వాలిటీ. సో ఖచ్చితంగా ట్రై చేయండి. లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. అన్ని అండర్ 500 హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చండి. ఇది మనం ఇంత ఫస్ట్ శారీ చూపించాను కదా వైట్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ అయినా హ్యాపీగా దీనికి మ్యాచ్ అవుతుంది. సో అలాంటి వైట్ బ్లాక్ అలా ఉంటే మనకి అన్ని శారీస్ ఆల్మోస్ట్ అన్ని శారీస్ కి మ్యాచ్ అయిపోతాయి. కొన్ని డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. స్పెసిఫిక్ గా మనం దీంట్లో బ్లౌజ్ ఏం స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చాలా బాగుంది. స్పెషల్ గా నాకు ఈ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. ఇది thick pink and red mixed. దీనికి మొత్తం గోల్డ్ లైన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. మనకి పళ్ళుకు ఇలా కుచ్చులు కూడా ఇచ్చారు, ఏమంటారు పళ్ళుకి ఇలా మనకి ఇవి ముళ్ళు కూడా వేసి ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ. ఎంత అంటే రౌండ్ మనకి 400 చేంజ్ పడింది అంతేనండి. క్వాలిటీ మాత్రం అస్సం ఉంది, హ్యాపీగా మనం డ్రెస్ చేసుకోవచ్చు. అండ్ క్యారీ చేయడం చాలా ఈజీ అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కాటన్ సిల్క్ శారీ అనమాట. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయమని చెప్తాను. 100కి 200% నేను గ్యారంటీ దీనికి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి grey ash colour and gold colour ఇలా డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది. అపోజిట్ లో బ్లౌజ్ పీస్ ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ శారీ మాత్రం ఆసమ్ అని చెప్తాను నేను. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నేను చూపించిన ఈ 4 శారీస్ లో ఏ శారీ బాగుందో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ దీని లింక్ కావాలన్నా డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో సర్వే జనా సుఖినో భవంతు.